Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది మంచితనం తెలుసుకున్న అలేఖ్య ఆనందిని క్షమాపణ కోరి ఇక ఆ ఇంట్లో ఉంటే ఆదిత్య ఆనంది అక్క విడిపోతారు అని తెలుసుకొని ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న అలేఖ్య ఇక అలేఖ్య ప్రేమని ఇక మర్చిపోయి ఆనందితో సంతోషంగా ఉండబోతున్న ఆదిత్య, అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే అక్కడే హాస్పిటల్లోనే ఉంటుంది కదా, చాలా బాధపడుకుంటూ ఇక ఆదిత్య సునంద ద్వారా ఇక నిజం తెలుసుకొని, అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, అక్కడ ఆనంది ఉంది, ఆనంది గురించి నాకు తెలుసు, ఆనంది ఖచ్చితంగా తనని బ్రతికిస్తుంది, తను సమయానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది కదా, ఖచ్చితంగా ఆ అమ్మాయి కోలుకుంటుంది, నువ్వు రిలాక్స్గా, నేను ఇప్పుడే ఆనంది దగ్గరికి వెళ్తాను అని అంటూ ఇక ఆదిత్య సునందకి చెప్పేసి హాస్పిటల్కి అయితే బయలుదేరుతాడు. అప్పుడే ఆనంది ఇక అక్కడ ఉండడం చూసి, ఏంటి ఆనంది, ఆ అమ్మాయికి ఎలా ఉంది, తనని డాక్టర్లు ఏదైనా చెప్తున్నారా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఆనంది, ఆదిత్య గారు గామకేం ప్రాబ్లం లేదు, తనకి 2 సర్జరీలు పూర్తి చేశారు, కాకపోతే 24 గంటల్లో తను ఎప్పుడు మెలకువ వస్తుందో తెలియదని చెప్పారు, తను కోలుకుంటుందని, తనకు ప్రాణహాని ఏమీ లేదని చెప్పారు అని చెప్పగానే ఆదిత్య చాలా సంతోషపడతాడు. ఈరోజు ఆ అమ్మాయి సమయానికి నువ్వు తీసుకురావడం వల్ల తను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడినట్లుంది, చాలా thanks Anandi అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఏంటి ఆదిత్య గారు, ఇక ఎవరి ప్రాణాలైనా ఆ విధంగా ఉంటే ఇక సాటి మానవుల్లా మనం సహాయం చేయకుండా వెళ్ళిపోవడం తప్పు కదా, కాబట్టి నేను అదే హెల్ప్ చేశాను అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, ఆ అమ్మాయిని నేను చూడాలానంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఆదిత్యని తీసుకొని ఐసీ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక ఆ కర్టన్ ఉంటుంది కదా, కర్టన్ని పక్కకు నెట్టేసి చూసేసరికి బెడ్పై ఉంది అలేఖ్య. అలేఖ్యని ఆ పొజిషన్లో చూసి ఆదిత్య స్టన్ అయిపోతాడు.
ఇక ఏంటి అలేఖ్యే కదా, అలేఖ్య ఇలా ఉండడం ఏంటి, అమ్మ యాక్సిడెంట్ చేసింది అలేఖ్యనా, అలేఖ్య ఏంటి పెళ్లి బట్టల్లో పెళ్లి పీటల నుంచి తప్పించుకొని వచ్చినట్లు అనిపిస్తుంది, అసలు ఏం జరిగింది, అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందేమో, ఇక అలేఖ్యని మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాను కానీ అలేఖ్యకి పెళ్లి జరగలేదా, అసలు ఏమైంది, అలేఖ్య మరి యాక్సిడెంట్ చేసింది అమ్మ అలేఖ్యనని అలేఖ్య తనకి ముందే తెలుసు కదా, మరి ఎందుకు చెప్పలేదు అని ఆదిత్య ఆలోచించుకుంటూ వెంటనే తను నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య అని ఆనందికి చెప్పకూడదు, ఆనందికి చెప్తే చాలా బాధపడుతుంది కాబట్టి చెప్పకూడదు అని అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనందిని ఆదిత్య ఏంట అమ్మ ఈ అమ్మాయిని చూసిందా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఏంటి ఆదిత్య గారు, ఇక అత్తయ్య గారు అసలు ఆ అమ్మాయి ముఖం కూడా చూడలేదు, తనకి బాగా తలకి గాయం అవడంతో బ్లడ్ పోవడంతో తను కంగారు పడి టెన్షన్ పడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పింది. ఇక నేను కూడా వెళ్ళిపోతే తన ప్రాణాలు పోతే అత్తయ్య నిందితురాలుగా ఉండవలసి వస్తుంది, కాబట్టి అత్తయ్యని నేను పంపించి ఈ అమ్మాయిని నేను హాస్పిటల్కి తీసుకొచ్చాను ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య అయితే అమ్మ అలేఖ్యని చూడలేదు కాబట్టి అలేఖ్యనే అని నాకు చెప్పలేదు అని ఇక అనుకుంటూ ఆదిత్య ఈ విషయం ఇంకా నాలోనే దాచిపెట్టుకోవాలి, తనే అలేఖ్య అన్న నిజం చెప్పకూడదు అని ఇక అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది డాక్టర్ గారు ఇక నా చెల్లికి ఏ ప్రాబ్లం లేదు కదా అని అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే మీ చెల్లికి ఏ ప్రమాదం లేదు, కొద్దిసేపట్లో తను కళ్ళు కూడా తెరుస్తుంది అని చెప్పగానే ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య ఆనందిని చూసి ఏంటి ఆనంది, తను నీ చెల్లెలేంటి, డాక్టర్ గారు చెల్లెలని చెప్తున్నారేంటి అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అవును ఆదిత్య గారు, తను ఇక మనకి తెలియదని చెప్తే ఇక పోలీసులు ఇంట్రాగేషన్ ఇవన్నీ ఉంటాయి, తను ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఇక నా చెల్లెలని చెప్తే వెంటనే ట్రీట్మెంట్ జరిపిస్తారు అని ఇక అలా చెప్పాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య నువ్వు చాలా గ్రేట్ ఆనంది, నీతో ఎవరు సాటిరారు అని ఇక ఆనందిని పొగుడుతూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే అదే సమయంలో అలేఖ్యకి మెలకువ వస్తుంది. అలేఖ్య కళ్ళు తెరిచి చూసేసరికి ఆనంది ఆదిత్య ఉంటారు. అప్పుడే ఆదిత్యని చూసిన అలేఖ్య వెంటనే ఆ అని అనగానే ఆదిత్య వద్దు అని సైగ చేస్తూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య ఇక తను ఇక ఆదిత్య తెలిసిన విషయం బయట పెట్టదు.
చెల్లి ఎలా ఉన్నావు, నువ్వు కోలుకున్నావు కదా, ఇదే కావాలమ్మా. ఇక మా అత్తయ్య గారు చూసుకోకుండా యాక్సిడెంట్ చేశారు, కానీ నీకేమైతుందో అని చాలా భయపడ్డాం. ఆ శివయ్య దయ వల్ల నువ్వు కోలుకున్నావు, అదే చాలు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే అలేఖ్య అయితే ఆనందిని చూసి, అయితే ఆదిత్యకి పెళ్లి జరిగిన అమ్మాయి తనేనా, అందుకే ఆదిత్య మాట్లాడొద్దని చెప్పాడా అని ఇక అలేఖ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఆనంది, నువ్వు అక్కడ టాబ్లెట్స్ తీసుకురా, ఇక మనం వెళ్ళిపోదాం అని ఆదిత్య ఏదో ఒకటి చేసి ఆనందిని బయటికి పంపిస్తాడు. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్యతో, అలేఖ్య నేను నీకు తెలిసిందన్న విషయం చెప్పకు, నువ్వు నేను ప్రేమించుకున్నామని, మనకు పెళ్ళి కూడా జరగబోయే సమయంలో ఇలా జరిగిందని ఏ విషయం బయట పెట్టకూడదు, సరేనా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే అలేఖ్య, లేదు నేను నిజం చెప్తాను, నువ్వు నాకు కావాలి, నీ కోసం నేను పెళ్లి పీటల నుంచి కూడా తప్పించుకొని వచ్చాను, ఇక నన్ను అందరూ ఇక పట్టుకోవాలని చూశారు, కానీ ఇక నేను పరిగెత్తుకుంటూ రావడంతో ఇక యాక్సిడెంట్ అయింది, అది మీ అమ్మనే చేసిందని నాకు తెలీదు, ఆ దేవుడే మనిద్దరిని కలపడానికి ఇలా ప్రమాదం జరిపించాడేమో, వెంటనే నేను ఇక నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య, లేదు అలేఖ్య, నువ్వు కొన్ని కొన్ని రోజులు ఆగాలి, ఇక ఇప్పుడే నువ్వు ప్రేమించిన అమ్మాయి అలేఖ్య అని తెలిస్తే ఆనంది చాలా బాధపడుతుంది, లేదు కొన్ని రోజులు సమయం వచ్చినప్పుడే ఆ విషయం చెప్దాం అని ఇక మాట తీసుకుంటాడు అలేఖ్య దగ్గర. అప్పుడే ఇక అలేఖ్య సరే ఆదిత్య అని ఇక అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య ఆదిత్యాలు ఇక ఒకరికొకరు తెలియనట్లు ఇక ఆనంది ముందు నటిస్తారు. అప్పుడే ఇక అలేఖ్య ఇక కూర్చొని, నేను వెళ్ళొస్తాను, మీరు వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది. అప్పుడే లేదు చెల్లి, నీ గురించి అంతా నాకు అర్థమైంది, నువ్వు ఏదో ప్రమాదంలో ఉన్నావని తెలిసింది, కాబట్టి నిన్ను ఇక వదిలిపెట్టి వెళ్ళలేం, కొన్ని రోజులు నీకు హెల్త్ మళ్ళీ రికవర్ అయ్యేదాకా నువ్వు మా ఇంట్లోనే ఉందు, కానీ నువ్వు ఏమనుకోనంటే ఇప్పుడే నిన్ను తీసుకువెళ్తాం, డాక్టర్ గారు కూడా తీసుకువెళ్ళమని చెప్పారు అని అనగానే అలేఖ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది బ్రతిమలాడుతూ ఉండగా అలేఖ్య సరే అంటుంది. ఇక అలేఖ్యని తీసుకొని ఆదిత్య ఆనంది ఇద్దరు ఇక ఇంటికైతే వెళ్తారు. అప్పుడే అలేఖ్యని చూసిన ఇక సునంద స్టన్ అయిపోతుంది. ఏంటి ఈ అలేఖ్యకేనా నేను యాక్సిడెంట్ చేసింది అలేఖ్యనా అని ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడే కలిసిపోబోతూ ఆదిత్య ఆనందిల మధ్యకి మళ్ళీ అలేఖ్య రావడం ఏంటి, అలేఖ్య వస్తే మళ్ళీ ఆదిత్య మనసు మారిపోతుంది, మళ్ళీ ఆనందిని దూరం పెడతాడు, లేదు అలా జరగకూడదు అని సునంద టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యని తీసుకొని తన రూమ్ చూయించు ఆనంది అని ఆదిత్య అలేఖ్యని ఆనందిని పైకి పంపిస్తాడు.
అప్పుడే ఇక ఆదిత్య, ఏంటి ఆదిత్య తనని మళ్ళీ ఇంట్లో పెట్టుకోవడం ఏంటి? నువ్వు ఆనంది పెళ్లి చేసుకున్నారు కాబట్టి నువ్వు అలేఖ్యని మర్చిపోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చింది, అలేఖ్య ఏదో ఒకటి చేసి నిజం చెప్తే ఇక ఆనంది చాలా బాధపడుతుంది అని ఇక సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, ఆనందికి నిజం తెలీదు, ఆనందికి నిజం తెలియకూడదని కూడా అలేఖ్యకి చెప్పాను. ఇక అసలు అలేఖ్య ఇంటికి రావడానికి కారణం ఆనంది, కానీ ఆనందికి నిజం తెలీదు కదా, ఇక నేను నిజం కూడా ఎప్పటికీ చెప్పొద్దని చెప్పాను అలేఖ్యకి అని చెప్పగానే ఇక సునంద చాలా సంతోషపడుతుంది. చాలా thanks రా, ఆనంది మంచితనం మనకందరికీ తెలిసిందే కాబట్టి నువ్వు ఆనందిని వదులుకోకూడదు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆదిత్య, లేదమ్మా, నేను ఎవరిని ఇక ఆనందిని అగ్రిమెంట్ పేపర్లో సైన్తో పెళ్లి చేసుకున్నాను. ఏ రోజుకైనా అలేఖ్య వస్తుందనే ఆలోచనలో నేను పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు ఆనంది మంచితనం చూసే ఆనందిని వదులుకోవాలనిపించడం లేదు. అందుకే అలేఖ్యని మర్చిపోయాను. కానీ అలేఖ్య ఇలా రావడం ఇదంతా నాకు తెలియకుండానే జరిగిపోయింది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక నువ్వు మాత్రం ఆనందిని వదులుకోకూడదు, అలేఖ్య ఎంత చెప్పినా నువ్వు అలేఖ్య మాట వినకూడదు అని సునంద ఆదిత్యకి చెప్పగానే, నేను ఆనందిని తప్ప ఇంకా ఎవరిని ఇక నా భార్యగా ఒప్పుకోనమ్మా, ఆనంది మంచితనం అంతా నేను తెలుసుకున్నాను. నువ్వు ఈ ప్రమాదంలో ఉన్నప్పుడు ఆనంది ఎంత సాహసం చేసి అలేఖ్యని బ్రతికించింది. నువ్వు నిందితురాలుగా ఇక జైలుకు వెళ్ళకూడదని తను ఆ నింద తనపై వేసుకో, ఏదైనా అయితే తనపై వేసుకునడానికి కూడా సిద్ధపడి హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. నాకు మా అమ్మని ఎవరైతే మంచిగా చూసుకుంటారో, అమ్మని ఇక అత్తనే అమ్మలా చూసుకుంటారో తనే నా భార్య రావాలనుకున్నాను, అలేఖ్య అనుకున్నాను. కానీ ఆనందికి మించిన అలేఖ్య కొంచెం కూడా సాటి రాదు అని చెప్పగానే ఇక సునంద చాలా సంతోషపడుతుంది. ఇక అలేఖ్యకి ఆనంది మాత్రం ఇక ప్రతి ఒక్క పని చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య, ఏంటి తను ఆదిత్య భార్య కదా, ఆదిత్యకి నేను సొంతం కావాలనుకున్నాను, కానీ తను సొంతమైంది. కానీ వాళ్ళిద్దరినీ విడదీయాలనుకోవాలని చూస్తున్నాను. కానీ తన మంచితనం చూస్తుంటే ఇక వాళ్ళని తనని ఇక బాధ పెట్టాలని నాకు అనిపించడం లేదు. నేను తోడబుట్టిన చెల్లె కాకున్నా నాకు ఇంతగా సహాయం చేస్తుంది. ఇక నాకు హెల్త్ బాగలేదని తెలిసి తనే అమ్మలా లాలిస్తుంది, చూసుకుంటుంది. ఇలాంటి తనకి నేను ద్రోహం చేయలేను అని ఇక అలేఖ్య తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అక్కడికి వస్తాడు.
ఏంటి అలేఖ్య, ఏం ఆలోచిస్తున్నావు? ఈ ఇంట్లో ఉన్నంతసేపు నువ్వు అలేఖ్యవి కావు, శ్రీనిధివి అన్నట్లుగా నీ పేరు మార్చుకో. అలేఖ్య అంటే వెంటనే ఆనందికి ఇక నిన్ను ప్రేమించిన అమ్మాయి గురించి గుర్తుకు వస్తుంది, అదే నువ్వని తెలుస్తుంది, ఆనంది బాధపడుతుంది అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. లేదా ఆదిత్య, ఇక నువ్వు ఆనంది అక్క ఇద్దరూ కలిసి ఉండాలి, మీరు ఎప్పటికీ విడిపోకూడదు, నా వల్ల విడిపోకూడదు. నేను ఆనంది అక్క మంచితనం నేను తెలుసుకున్నాను, ఏమీ కాకపోయినా నాకు ఎంతో సహాయం చేసింది, అలాంటి అక్కని నీకు దూరం చేస్తానా? ఇక తనకి కూడా ద్రోహం చేయలేను, కాబట్టి నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను ఎవరికీ తెలియకుండా అని అలేఖ్య ఆదిత్యతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది అక్కడికి వస్తుంది. ఏంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది అని ఆనంది వెంటనే అలేఖ్య రూమ్లోకి వస్తుంది. ఏంటి ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోతానంటున్నావు, ఆదిత్య గారికి ఏమో చెప్తున్నావు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అలేఖ్య చాలా టెన్షన్ పడుతూ, నన్ను క్షమించక్క, నేను ఇంట్లో ఉండడం మీకు మంచిది కాదు అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఏంటి చెల్లి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు ఉండడంతో మాకు మంచి కాకపోవడం ఏంటి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆదిత్య గారు ప్రాణంగా ప్రేమించింది ఎవరినో కాదు, నన్నే, నా పేరే అలేఖ్య. ఇక నేను ఇక్కడే ఉంటే ఆదిత్య గారు ఇక నిన్ను చూస్తుంటే చాలా ఈర్ష్యగా ఉంటుంది, కాబట్టి నేను ఇక్కడ ఉండడం మీకు మంచిది కాదు, అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మిమ్మల్ని ఇద్దరిని దూరం చేయను, నేను చేసిన తప్పు తెలుసుకున్నాను అని ఇక అలేఖ్య క్షమాపణ కోరి ఇక ఆ ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగానైతే ఇక ఆదిత్య ఆనందిని కలిపేసి అలేఖ్య ఇక వాళ్ళ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆనంది మంచితనం తెలుసుకున్న ఆదిత్య అయితే ఆనందితో చాలా సంతోషంగా ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.